అందరికీ నమస్కారం అండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు, అలాగే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you. ఆసుపత్రులు లేని దేశం. దెబ్బ తగిలినా ప్రమాదం జరిగినా దగ్గరలో ఏదైనా ఆసుపత్రి ఉందేమోనని వెతుకుతుంటాం. కానీ ఓ దేశ ప్రజలు మాత్రం వైద్యం కోసం పక్క దేశ రాజధానికి వెళ్తుంటారు. ఆశ్చర్యంగా అనిపిస్తున్నా ఇది నిజంగా నిజం. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. ప్రపంచంలోని అతి చిన్న దేశం వాటికన్ సిటీ అని చదువుకునే ఉంటారు. క్విజ్ పోటీల్లోనూ ఈ ప్రశ్న ఎప్పుడో ఒకసారి మీకు ఎదురయ్యే ఉంటుంది కదూ. అయితే 1929లో ఏర్పడిన ఈ బుజ్జి దేశంలో ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క ఆసుపత్రి కూడా లేదు. అంటే ఈ 96 ఏళ్లలో ఈ కంట్రీలో అధికారికంగా ఒక్కరు కూడా పుట్టలేదన్నమాట. ఎందుకు అంటే ఈ దేశం కేవలం 118 ఎకరాల్లోనే విస్తరించి ఉంటుంది. అందుకే ఆసుపత్రి నిర్మించాలని ఎప్పటి నుంచో చాలామంది కోరుతున్నా సరిపడా స్థలం లేకపోవడంతో కట్టడం లేదట. ఇటలీ దేశ రాజధాని రోమ్ ఈ వాటికన్ సిటీని ఆనుకునే ఉండటం మరో కారణం. వాటికన్ సిటీ జనాభా 1000 లోపే. వారంతా వైద్యం అవసరాల కోసం రోమ్లోని పెద్ద పెద్ద ఆసుపత్రులకే వెళ్తుంటారట. మరో విశేషం ఏంటంటే ప్రపంచంలోనే అతి చిన్న రైల్వే స్టేషన్ కూడా ఇక్కడే ఉంది. ఈ స్టేషన్లో 300 మీటర్ల పొడవుతో రెండంటే రెండే ట్రాక్లు ఉంటాయి. సరుకు రవాణా చేసే రైళ్లకు మాత్రమే వీటిని వాడతారు. పేరుకు చిన్న దేశమైనా రికార్డుల్లో మాత్రం ముందే ఉంది. ఇటువంటి ఆసక్తికర విషయాలను మీ స్నేహితులకు షేర్ చేయండి. Thank you.